వేదకాలం నుంచి మన పూర్వీకులు రోజు ఉదయాన్నే సూర్యుడికి నీళ్లు దారబోసేవారు. దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ మీకు తెలుసా? అది తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెంబర్ 1, రోజు సూర్యుని చూస్తూ మనం నీరు వదలడం వలన ఆ నీటి గుండా సూర్యకిరణాలు రిఫ్రాక్ట్ అయ్యి డైరెక్ట్గా మన కళ్ళకు తాకుతాయి. దీనివల్ల మన కంటి కండరాలు బలపడతాయి. నెంబర్ 2, సూర్యకాంతి మెదడులోని పైనియల్ గ్లాండ్ మరియు హైపోథాలమస్ను స్టిమ్యులేట్ చేస్తుంది. దీని వలన సెరోటోనిన్ అనే మూడ్ హార్మోన్ ఉత్పత్తి పెరిగి మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెంబర్ 3, మనం సూర్యుడికి నీళ్లు వదిలేటప్పుడు మన రెండు చేతులు పైకెత్తి సూర్యుని వైపు తిరిగి నమస్కారం చేస్తాం. ఇది యోగాలో ఒక ఆసనం లాంటిది. దీని వలన మన గుండె నుంచి కాళ్ల వరకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. నెంబర్ 4, సూర్యుడికి రోజు ఇలా చేయడం వలన మనలో గ్రాటిట్యూడ్ ఫీలింగ్ పెరిగి మనలో పాజిటివ్ థింకింగ్ అనేది డెవలప్ అవుతుంది. నెంబర్ 5, ఉదయం 6 నుంచి 8 మధ్యలో వచ్చే సూర్యకాంతి మన శరీరంలోని విటమిన్ D3 సింథసిస్కి అనుకూలంగా ఉంటుంది. దీని వలన మన ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే మన ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్ట్ అవుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.